నమస్తే, welcome to our channel. ప్రభుత్వం అనుకున్నదే చేసింది. ఓఆర్ఆర్ పరిధిలో ఉన్న యాభై ఒక్క గ్రామాలను మున్సిపాలిటీలో విలీనం చేస్తూ ఉత్తరాలు జారీ చేసింది. ఏ ఏ మున్సిపాలిటీలు ఏ గ్రామాలు ఎట్లా అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఓఆర్ఆర్ పరిధిలో యాభై ఒక్క గ్రామాలను సమీప మున్సిపాలిటీలో విలీనం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేసింది. రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లాల పలు గ్రామాలు విలీనం జాబితాలో ఉన్నాయి. పెద్దంబర్పేట మున్సిపాలిటీలో బాచారం, గౌరెల్లి, కుత్బులా కుత్బుల్లాపూర్ కుత్బుల్లాపూర్ తారా తారామతిపేట్ పంచాయతీలు విలీనం. శంషాబాద్ మున్సిపాలిటీలో బహదూర్గూడ, పెద్ద గోల్కొండ, చిన్న గోల్కొండ, మిల్ there Nagar, Rasheedguda విలీనం కానున్నాయి. సో నార్సింగ్ మున్సిపాలిటీ పరిధిలో మీర్జాగూడ గ్రామ పంచాయతీ, తుక్కుగూడ మున్సిపాలిటీలో హర్షగూడ గ్రామ పంచాయతీ, మేడ్చల్ మున్సిపాలిటీలో పూడూరు గ్రామము మరియు రైలాపూర్ గ్రామ పంచాయతీ రెండు కూడా మేడ్చల్లో విలీనం చేస్తున్నట్టు కూడా ఉత్తర్వులు జారీ చేసింది. దమ్మాయిగూడ మున్సిపాలిటీలో కీసర, యాదగిరిపల్లి, అంకిరెడ్డిపల్లి, చీడియాల్, నర్సంపల్లి, తిమ్మైపల్లిలు కలపడం జరిగింది. నగర నాగారం మున్సిపాలిటీలో భోగారం, దుమకుంట, కరీంగూడ, రాంపల్లి, దయారాం గ్రామాలు ఉన్నాయి. పోచారం మున్సిపాలిటీలో వెంకటాపురం, ప్రతాప్ సింగారం, కొమ్ర కొరం కొరమెల్లి, కంచివాసి సింగారం, చౌదరిగూడ విలీనం కానున్నాయి. మళ్ళీ ఘట్కేసర్ మున్సిపాలిటీలో అంకుషాపూర్, ఔషధపూర్, రా మాదారం, ఏద్లాబాద్, గన్పూర్, మురారిగూడ ప విలీనం. సో గుండ్లపోచంపల్లికి వస్తే గుండ్లపోచంపల్లికి సంబంధించి మున్సిపాలిటీలో రెండు గ్రామ పంచాయతీలు విలీనమయ్యాయి. ఒకటి మునీరాబాద్, ఒకటి గౌడేలి గ్రామ పంచాయతీలు విలీనమయ్యాయి. దాని తర్వాత ఎనిమిది మున్సిపాలిటీలు అంటే తూముకుంట ఎనిమిది మున్సిపాలిటీలో తూముకుంట, బాటసింగారం, దాని తర్వాత షామీర్పేట్, బాబాగూడ పంచాయతీలు విలీనం చేశారు. సో ఇవన్నీ కూడా అవుటర్ చుట్టూ అవుటర్ చుట్టూ ఉన్న గ్రామ పంచాయతీలు, ఈ అవుటర్ చుట్టూ ఉన్న ఏవైతే గ్రామ పంచాయతీలు ఉన్నాయో ఇవన్నీ కూడా అక్కడ సమీప మున్సిపాలిటీలు ఏవైతే ఉన్నాయో దాంట్లో యాభై ఒక్క గ్రామ పంచాయతీలు విలీనం చేశారు. కానీ కానీ మనకు ఒక గాంధీజీ చెప్పిన ఒకటి ఏంటంటే గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలు అన్నట్టు ఇప్పుడు గ్రామ పంచాయతీలు ఉంటేనే నిజంగానే అభివృద్ధి జరుగుతుంది. వాస్తవానికి ఈ విలీనం అని ఈ ఈ మున్సిపాలిటీలు అనేవి ప్రజలకు అవసరం లేదు. ఎందుకంటే ప్రజలు గ్రామ పంచాయతీలో ఉన్న ప్రజలు తన గ్రామంలోకి వెళ్ళి అక్కడ ఉన్న దాని ఏరియాని వాళ్ళ దానికి సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే వాళ్ళు క్లియర్ చేసుకునే పరిస్థితి ఉంటుంది. కానీ ఇప్పుడు సపోజు మనకు షామీర్పేట సంబంధించి మున్సిపాలిటీ, షామీర్పేట గ్రామం సంబంధించి మున్సిపాలిటీకి ఎవరైనా రావాలంటే తూముకుంట మున్సిపాలిటీ దగ్గరికి రావాలి. అంటే దాదాపు షామీర్పేట నుంచి తూముకుంట రావడానికి దాదాపు ఒక ఏడెనిమిది కిలోమీటర్లు. అంటే ఒక సామాన్యుడు పేదవాడు మరింత భారం. ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలనుకోండి గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకొని సరిపోతుంది. కానీ ఇదే మున్సిపాలిటీకి వెళ్తే యాభై గజాల్లో ఇల్లు కట్టుకోవాలంటే వాడికి నానా కష్టాలు పడాల్సి వస్తుంది, అవినీతి కూడా పెరిగిపోతుంది. కేవలం ఇది రాష్ట్ర ఖజానా నింపుకోవడానికి తప్ప ఇంకోటి లేనట్టు కూడా కనబడతా ఉంది. సో ఇప్పటికే ఇప్పుడున్న మున్సిపాలిటీలు కూడా ఏవైతే కొన్ని మున్సిపాలిటీలు ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా జిహెచ్ఎంసీలో విలీనం చేయడానికి కూడా ప్రక్రియ షురు చేసినట్టు కూడా కనబడతా ఉంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈ గ్రామాలన్నీ కూడా ఈ యాభై ఒక్క గ్రామాలన్నీ కూడా ఆ సమీప మున్సిపాలిటీలో విలీనం చేయడం మాత్రం ప్రజలు దీన్ని అంటే ఖచ్చితంగా ప్రజలు దీన్ని నిరసిస్తున్నారు కూడా. కొన్ని గ్రామాలు అయితే నిరసన తెలుపుతున్నాయి కూడా. సో చూడాలి ఏమి ఏమవుతుంది, మళ్ళీ ఎట్లా కోర్టుకి ఏమైనా వెళ్తారా గ్రామ పంచాయతీలు అనేది కూడా చూడాల్సిన అంశం ఉంది. ఎందుకంటే గ్రామ నిజంగానే గ్రామ పంచాయతీ స్థాయిలో కింది స్థాయిలో అభివృద్ధి బాగా జరుగుతుంది. మున్సిపల్ మున్సిపాలిటీ శాఖలో అభివృద్ధి జరుగుతుంది. మీరు ఎగ్జాంపుల్గా మేడ్చల్ మున్సిపాలిటీ తీసుకోండి, ఒక్క రోడ్డు చక్కగా ఉండదు, ఒక్క రోడ్డు అన్నీ గుంతలమయం. ఇప్పుడు శానిటైజింగ్ డిపార్ట్మెంట్ ఉంది, వర్షాకాలం ఈ మున్సిపాలిటీలో ఎవడికి చెప్పాలో అర్థం కాదు. గ్రామ పంచాయతీ అనుకోండి సర్పంచ్ ఫోన్ చేస్తే ఆయన పంపిస్తాడు. మున్సిపాలిటీ అనుకోండి ఎవరికి చెప్తారు? ఒక ఇప్పుడు ఒక చిన్న గ్రామం అయినటువంటి మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలో విలీనమైన రైలాపూర్ గ్రామాన్ని తీసుకుందాం. ఆ గ్రామ పంచ ఆ గ్రామానికి సంబంధించి ఒక కౌన్సిలర్ మాత్రమే ఉంటాడు. ఆ కౌన్సిలరు కౌన్సిలర్కి ఫోన్ చేస్తే శానిటైజింగ్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేస్తాడు. శానిటైజింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెండు రోజులకు పంపిస్తారు. అంటే ఇక్కడే ఎట్లా ఏమి అవుతుందనేది చూసుకోవచ్చు, ఎంత లాగ్ అవుతుందనేది కూడా చూసుకోవచ్చు. సో అభివృద్ధి అనేది ఖచ్చితంగా కుంటుపడుతుంది, కానీ నిధులు మాత్రం భారీగా సమ సమీకరిస్తారు. ఇప్పుడు ఏవైనా కట్టడాల కోసం కానీ మిగతా మిగతా వాటికైతే ఖచ్చితంగా పర్మిషన్స్ ఇవన్నీ కూడా మున్సిపల్ శాఖ పరిధిలోకి వెళ్తాయి కాబట్టి కొన్ని విషయాలు కూడా కొన్ని కఠినతరం చేయొచ్చు. కాకపోతే ఏది ఏమైనప్పటికీ ప్రజల నుంచి కూడా నిరసన నిరసనలు వెలువెత్తున్నాయి. చూడాలి మళ్ళీ ఈ మున్సిపాలిటీలు ఒకవేళ నిజంగానే ఆ గ్రామ పంచాయతీలు కోర్టుకు వెళ్తే మాత్రం ఏం జరుగుతుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కూడా సమాలోచన చేస్తుంది అనేది కూడా చూడాల్సిన అంశం ఉంది. ఇది ఇవాళ స్పెషల్ స్టోరీ. మరొక స్టోరీతో మీ ముందుకు వస్తాం. Thank you.